రైస్, రోటీ, బిర్యానీ, పూరీలోకి పన్నీర్ కర్రీని టేస్టీగా ఇలా చేయండి, సూపర్గా ఉంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడయ్యాక Paneer cubes వేసుకొని కొద్దిగా ఉప్పు, కారం, కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, జీడిపప్పులు వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకొని స్టవ్ ఆపేసి వీటిని ఒక బౌల్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు వేసుకొని వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, half spoon garam masala, half spoon జీలకర్ర పొడి వేసుకొని ఈ మసాలాలన్నీ కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న Paneer cubes వేసుకొని పన్నీర్కి ఈ మసాలాలన్నీ పట్టేలా కలుపుకొని రెండు కప్పుల వాటర్ని వేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే పన్నీర్ కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.